కేంద్ర ప్రభుత్వ పథకాలపై అవగాహన కల్పించేందుకు ఉద్దేశించిన Viksit Bharat Sankalp Yatra కార్యక్రమాన్ని నిజామాబాద్ జిల్లా బోధన్ మున్సిపాలిటీలో నిర్వహించారు. బోధన్ ఏరియా ఆసుపత్రి వైద్యులు పీఎం జన ఆరోగ్య యోజన పథకం ద్వారా ప్రజలకు ఉచితంగా ఆరోగ్య పరీక్షలు చేశారు. ఈ సందర్భంగా జిల్లా వైద్యాధికారి డాక్టర్ విద్య మాట్లాడుతూ ఆయుష్మాన్ భారత్ పథకంలో భాగంగా పీఎం జన ఆరోగ్య యోజన, పీఎం భారతీయ జన ఔషధ పరియోజన పథకాల గురించి ప్రజలకు వివరిస్తున్నామన్నారు. ఎస్బీఐ ఫీల్డ్ ఆఫీసర్ సన్వేస్ మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న అభివృద్ధి సంక్షేమ పథకాలతో అన్ని వర్గాల వారికి సామాజిక భద్రత కల్పిస్తున్నామన్నారు. హెచ్పీ గ్యాస్ డీలర్ ఆదినారాయణరావు మాట్లాడుతూ ప్రధానమంత్రి ఉజ్వల యోజనలో గ్యాస్ సబ్సిడీ గురించి వివరించామన్నారు.
భారత్ యాత్ర అని ఆ, మనకు సెంట్రల్ ప్రోగ్రామ్ నడుస్తుంది. దీంట్లో మా హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి మేము ఆయుష్మాన్ భారత్ కార్డ్స్ తయారు చేస్తాం. ఆధార్ కార్డ్ ఇస్తే వాళ్ళు మా ఆశాకి ఇంకా ఏఎన్ఎంస్ కలిసి Aadhaar Ayushman cards, health cards creation నడుస్తుంది. తర్వాత మనకి ఎన్సిడి, నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్ గురించి స్క్రీనింగ్ కూడా చేస్తారు. దీంట్లో మనకి సెవెన్ టైప్స్ ఆఫ్ టెస్ట్ ఉన్నాయి, ఆ టెస్ట్ కూడా చేస్తారు. ఈ షుగర్ అంటే డయాబెటీస్ ఇంకా హైపర్ టెన్షన్ కోసం మనం ఆ, అందరు ఎవరెవరు అంతకుముందు ట్రీట్మెంట్ నడుస్తుంది వాళ్ళకి ఫాలో అప్ చేస్తారు. ఇంకా కొత్త అబౌవ్ థర్టీ ఇయర్స్ వాళ్ళకి అందరికి స్క్రీనింగ్ చేస్తారు.
ప్రధానమంత్రి నుంచి ఏమేమి స్కీమ్స్ ఉన్నాయో మా దగ్గర అనేది అందరికీ గ్యాస్ కలెక్షన్స్ సబ్సిడీతో వాళ్ళు ఇచ్చే రేట్లకి మేము ఇస్తున్నాం.
దీని ఈ ప్రోగ్రాం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమి అంటే, ఈ సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ ఈ పట్టణ గ్రామీణ ప్రాంతాల్లోని ప్రజలకు ఆ, అందులో అందుబాటులోకి తేవాలని ఈ యాత్ర జరపడం జరిగింది.